Hello hi అండి, welcome back to Shorts from Simply Sindhu Kishore. ఇది పార్ట్ టూ, నిన్నటి వీడియోకి ఇది కంటిన్యూషన్ అనమాట. This is basically customer review video. So before that let me introduce you to my very good friend Aishwarya. తిను ఆల్ the way Hyderabad నుంచి వస్తుంది అనమాట, ఎప్పుడు స్టిచ్చింగ్ చేయించుకోవడానికి, వర్క్స్ అవి చేయించుకోవడానికి. One of the most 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 regular customer cum friend. So Aishwarya చెప్పు, నీ నువ్వు ఇప్పుడు వరకు మన దగ్గర చాలా చేయించుకున్నావు కదా, what is your review?
అవును.
Recommend చేస్తావా ఏంటి?
I highly recommend this boutique అండి. చాలా బాగుంటుంది ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ. ఒక్కోసారి నాకు రావడానికి టైం లేనప్పుడు నేను కొరియర్ కూడా చేసేస్తాను. అసలు ఒక్క చిన్న ఆల్టరేషన్ కూడా లేకుండా మనకు అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. ఒకవేళ బాగోకపోతే వాళ్ళు చెప్తారు, మనకు సజెస్ట్ చేస్తారు ఇలా చేయించుకోండి అని. బడ్జెట్ ఫ్రెండ్లీలో చాలా బాగా చేస్తారు. ఈ డ్రెస్ కూడా ఎంత బాగా ఫినిష్ చేశారు. నేను జస్ట్ నిన్న వేరే స్టిచ్ స్టిచ్చింగ్ తీసుకోవడానికి వచ్చాను. జస్ట్ అలా చూసా, నిన్న అడిగాను, ఇవాళ కల్లా స్టిచ్ చేసి ఇచ్చేసారు. చూడండి ఎంత బాగుందో అసలు.
యాక్చువల్గా ఇది మేము మామూలుగా డిజైన్ చేసాం అనమాట దుపట్టా. అండ్ అంటే ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్ నేను చెప్పాను కదా, ఆర్గాన్జా మీద వర్క్ చేయించి పెట్టాం డిస్ప్లేలో. తను వచ్చింది నిన్న వేరే స్టిచ్చింగ్ చే చేయించుకోవడానికి. ఇది చూసి ఇది నాకు కావాలని చెప్పి తీసుకుంటే వెంటనే స్టిచ్ చేయించి ఇచ్చాం. షీస్ అగైన్ గోయింగ్ బ్యాక్ అనమాట. మన కోసం కొంచెం టైం స్పేర్ చేసి ఒక వీడియో కస్టమర్ రివ్యూ అయితే ఇచ్చింది. Thank you so much.
Thank you, all the very best.
Thank you.